అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గత 30 ఏళ్ళ నుంచి చేస్తున్నటువంటి పోరాట ఫలితం ఎస్సీ వర్గీకరణ. ఈ వర్గీకరణ కోర్టు ఆదేశాల మేరకు వర్గీకరణ జరిగింది. చాలామంది వైఎస్ రాజశేఖర రెడ్డి మాట ఇచ్చాడు, నెరవేర్చలేకపోయాడు. గతంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉండేది, జరపలేకపోయింది. అలాగే టీడీపీ కూడా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఏమీ చేయలేదు. అయినప్పటికీ ఎట్టి కేకలకు 30 ఏళ్ళ పోరాట ఫలితం ఈరోజు మందకృష్ణ మాదిగ చేసినట్టు ఉద్యమం తాలూకు ఫలితం ఈ వర్గీకరణ అందరికీ కూడా అనుకూలమని చెప్పేసి మన దేశవ్యాప్తంగా అందరికీ అనుకూలం కాబట్టే ఈరోజు వర్గీకరణ జరిగింది. చాలా సంతోషం. అందులో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా క్యాబినెట్లో సంపూర్ణంగా మంత్రివర్గంలో అంగీకరించడం జరిగింది. దాన్ని అమలు చేయడానికి పూనుకున్నారు, మంచిదే. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఎలాంటి అబద్ధాలకు పూనుకుందో తెలుసా? ఇది ఎన్నికల్లో హామీ అట. ఏంటి హామీ? మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారా? ఎక్కడిచ్చారు? ఎస్సీ వర్గీకరణ మేము అమలు చేస్తామని చెప్పేసి మీరు హామీ ఇచ్చారా? ఇచ్చిన హామీలకే దిక్కు లేకుండా పోయింది. మీరు ఇప్పుడు ఏదో కేంద్ర ప్రభుత్వం అటు సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాలు తప్పనిసరిగా అమలు జరపాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాల మీద, రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. కనుకనే ఈరోజు అది అమలు జరపడానికి మీరు పూనుకున్నారు, ముందుకు వస్తున్నారు. అదే ఎన్నికల హామీ కింద ఇది ఒక అంశం కింద సూపర్ సిక్స్లు ఇది ఒకటిగా మీరు భావించి ప్రకటన చేయడం అది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఇది కరెక్ట్ కాదు. మీరు ఏవైతే ఇచ్చారో ఆ హామీలు అమలు చేయడానికి, నెరవేర్చుకోవడానికి చూడాలి తప్ప అవి మానేసి వీటన్నిటి మీద కూడాను ఇలాంటి ప్రజల్లోకి తప్పుడు భావాలతో, తప్పుడు ఆలోచనతో ఇవి మేము చేసాం మేము చేసామని చెప్పుకోవడం ఎంత మాత్రం అది కరెక్ట్ కాదు. చేత ఇవి ఇలాంటివి వెనక్కి తీసుకోండి. ప్రజలకు ఏదైతే మాట ఇచ్చారో అవి నెరవేర్చడానికి, అమలుపరచడానికి వాళ్ళకి సహకరించండి. ఎట్టి పరిస్థితులను కూడా ఇది సరైనటువంటి నిర్ణయం కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ కూడా ఈ కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఏవైతే సంక్షేమాన్ని అమలు చేస్తారని చెప్పేసి ఇప్పటికీ ప్రజలకు ఆశ ఉంది. అయినా మీరు అనేకమైనటువంటి మాయ మాటలు చెప్పి ఆ సంక్షేమాన్ని పక్కదారి పట్టించడానికి, ప్రజలు మరిపించడానికి P4 అని ఒకటి రకరకాలైనటువంటి ఆలోచన విధానాలను మీరు అవలంబించుకోవడానికి ప్రజల్లోకి వస్తానే ఉన్నారు. మరి ప్రజల్లోకి వచ్చి ప్రచారం చేస్తామని అంటారు. ఏ ముఖం పెట్టుకుని వచ్చి మీరు ప్రచారం చేస్తారు? ప్రజలు కూడా ఎదురు